ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తల కార్యములు 7వ అధ్యాయం 55, 56 వచనాల్లో మనం చూస్తున్నప్పుడు స్తెఫను పరిశుద్ధాత్మతో నిండుకొని వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటను చూచుచున్నానని చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ సందర్భాన్ని తీసుకున్న త్రిత్వవాదులు ఏమని చెప్తున్నారంటే, తండ్రి వేరు యేసు వేరు అని చెప్పుచు దేవుళ్ళుగా తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు అని ఇద్దరు దేవుళ్ళు ఇక్కడ కనబడుచున్నారని వారు చెప్పుటను మనం వింటూ ఉన్నాం. అయితే ఇది ఎంతవరకు వాక్యానుసారమో మనం తెలుసుకుందాం. స్తెఫను ఈ సందర్భంలో యేసు దేవుడు అని ఇద్దరు వ్యక్తులను చూచుచున్నానని అతడు చెప్పలేదు. అదేవిధంగా యోహాను సువార్త 1వ అధ్యాయం 18 వచనంలో మనం చూస్తున్నప్పుడు ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు అని మనం చూస్తాం. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో ఏ మానవుడును ఎప్పుడైనను దేవుని చూచి ఉండలేదు అని మనం చూస్తాం. స్తెఫనుతో సహా అని మనం తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు అదృశ్య దేవుడు అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. గనుక ఆయనను ఎవడును చూడలేదు, ఎవడును ఆయనను చూడనేరడు అనే విషయాలు తప్పక మనం తెలుసుకోవాలి. అయితే పాత నిబంధనలో దేవుని చూస్తామని చెప్పిన కొందరు తాత్కాలికంగా దేవుడు దూతల రూపంలో ప్రత్యక్షమవుటనే చూచారని తప్పక మనం గ్రహించాలి. అయితే అదే దేవుడు యేసుక్రీస్తుగా శరీరధారిగా వచ్చుట ద్వారానే మనకి తెలియపరచబడుతుంది. గనుక స్తెఫను చూసింది ఇద్దరు వ్యక్తులను కాదు, ఒక్కడైనా దేవుడైనా యేసుక్రీస్తును మాత్రమే అనే విషయాన్ని తప్పక మనం తెలుసుకోవాలి. ఆమేన్.